Hi friends, welcome back to my channel. గుణింతాల చార్టులో భాగంగా కొమ్ము దీర్ఘం అనే కాన్సెప్ట్తో మీ ముందుకు ఒక చార్టు ద్వారా రావడం జరిగింది. ఈ చార్ట్లో పిల్లలకి ఆ నుండి బండిరా వరకు అక్షరాలు నేర్చుకొని ఉంటారు. వాళ్ళకి కొమ్ము దీర్ఘం అనేది మనకి లెటర్స్కి ఎక్కడ కొమ్ము దీర్ఘం ఇవ్వాలి అనేది ఫస్ట్ పిల్లలకి నేర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత దానికి సంబంధించి ఒక వర్డ్ ఇవ్వటం జరిగింది. ఆ వర్డ్ని ఎలా పలకాలి, ఆ తర్వాత ఒక సెంటెన్స్ని వాళ్ళు చదవగలగాలి, దాన్ని ఎలా చదువుతారు అనేది ఈ వీడియోలో చూద్దాము. మొదటిగా చూసుకుంటే కాకి కొమ్ము దీర్ఘం ఇస్తే కు, కాకు కొమ్ము దీర్ఘం ఎక్కడిచ్చామో గమనించమని చెప్పాలి ఫస్ట్ పిల్లల్ని. ఈ విధంగా గాకు కొమ్ము దీర్ఘం ఎక్కడిచ్చాము, చాకు కొమ్ము దీర్ఘం ఎక్కడ వస్తుంది, జాకు కొమ్ము దీర్ఘం ఎక్కడ వస్తుంది, టాకు కొమ్ము దీర్ఘం ఎక్కడ వస్తుంది, డాకు కొమ్ము దీర్ఘం ఎక్కడ వస్తుంది, తాకు కొమ్ము దీర్ఘం ఎక్కడ వస్తుంది, దాకి కొమ్ము దీర్ఘం ఎక్కడ వస్తుంది, నాకి కొమ్ము దీర్ఘం ఎక్కడ వస్తుంది, పూకి కొమ్ము దీర్ఘం ఎక్కడ వస్తుంది. అలాగే భూ, మా, మా కొమ్ము దీర్ఘం ఇస్తే ము, యా, రా, వ, శ, స, ష ఈ లెటర్స్కి కొమ్ము దీర్ఘం ఎలా ఇవ్వాలి, ఎక్కడ వస్తుంది అనేది పిల్లలకి నేర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత కొమ్ము దీర్ఘంతో కూడినటువంటి పదాలు, కా కొమ్ము దీర్ఘం ఇస్తే కూ, జాకు దీర్ఘం ఇస్తే జ, కూజ. ఈ విధంగా పిల్లలకి నేర్పించాల్సి ఉంటుంది. ఇలా నేర్పించిన తర్వాత పిల్లలకి చివర్లో మీరు చూసినట్లయితే ఒక పదం ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూస్తే పూచిన పూలు, నూలు దారం. ఆ తర్వాత ఒక సెంటెన్సెస్, పూజితకు పూరీలు కావాలి. ఈ విధంగా పిల్లలకి నేర్పించాలి. మీకు బాగా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ చార్ట్ తయారు చేసేటప్పుడు కొమ్ము దీర్ఘాన్ని సపరేట్ కలర్తో హైలైట్ చేయటం జరిగింది. అలాగే ఒక లెటర్స్కి కొమ్ము దీర్ఘమే కాకుండా పదాలు, తర్వాత సెంటెన్సెస్ ఇవ్వటం జరిగింది. సో ఈ వీడియో ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలకే కాకుండా అప్ టు ప్రైమరీ క్లాసెస్లో ఎవరైతే వెనకబడిన పిల్లలు ఉంటారో వాళ్లకు డ్రిల్లింగ్ ఇవ్వడానికి, వాళ్ళకి ఈ కాన్సెప్ట్ కొమ్ము దీర్ఘం కాన్సెప్ట్ నేర్పించడానికి ఈ చార్ట్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ కొమ్ము దీర్ఘం కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో గుణింతాల చార్ట్లో మరొక కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you for watching.